శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ధ్యానం వందే శంభోమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ముందుగా 2025 మార్చి నెలలో జరగబోయేటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మాస ఫలితాలు ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ తులారాశి వాళ్ళకి 6వ స్థానంలో షష్టగ్రహ కూటమి ఉండబోతుంది. అంటే దీనివల్ల కొన్ని అనుకోనిటువంటి పరిణామాలు, అనుకోని ఇబ్బందులు, మరి ఫైనాన్షియల్గా చాలా జాగ్రత్తగా ఉండాలి. మార్చి నెల తులారాశి వాళ్ళు ఎస్పెషల్లీ బాగా ఎఫెక్ట్ అయ్యేది ఎవరికయ్యా అంటే ప్రధానంగా సింహరాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి ఎక్కువ ప్రభావం ఉండబోతూ ఉంది. మరి దీనివల్ల ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తారో, మరి ఎప్పటి నుంచో ఎన్నో సంబంధాలు చూసి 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 ఎక్కడ కుదరక మా దగ్గరకు వస్తూ ఉంటారు కొంతమంది. మరి అటువంటి ప్రయత్నాలు చేసేవాళ్ళు అసలు ఈ నెల రోజుల పాటు నన్ను అడిగితే పెళ్ళి ఊసెత్తకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఈ ప్రయత్నాలు చేయడం వల్ల ఈ నెలలో కొద్ది గొప్ప అనుకూలం ఉంటే కూడా అది వ్యతిరేకంగా మారుతుంది. కాబట్టి పెళ్లి ప్రయత్నాలు విరమించుకోవడం మంచిది ఈ మార్చి నెల వరకు. ఎందుకంటే ఈ గ్రహాలు ఎల్లకాలం ఉండవు. షష్టగ్రహ కూటం అనేది ఒక ఈ నెలలో కనీసం 10 రోజులు 15 రోజులు ఉండబోతుంది. దాంతోపాటు శుక్రుడు 6వ స్థానంలో ఉండడం వల్ల మరి శుక్రుడికి వల్ల ఏంటయ్యా అంటే సర్వశుభాలు శుక్రుడి వల్ల జరుగుతాయి. అంటే ప్రధానంగా వివాహం, మరి ధనప్రాప్తి, కుటుంబపరమైనటువంటి నిర్ణయాలు ఏవైతే తీసుకుంటారో అవన్నీ కూడా కొంత వ్యతిరేకమైన కాలం అని చెప్పి చెప్పవచ్చు తులారాశి వాళ్ళకి. ప్రధానంగా భార్య తరపు నుంచి ఏదైతే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారో, మరి భార్య తరపు నుంచి ఏదైతే ఆస్తి రావాల్సిందో మరి అటువంటి విషయాల్లో మాత్రం కొంత అనుకూలంగా కనపడుతుంది. మరి భార్య మాట విని భార్య చెప్పినట్టు కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఈ తులారాశి వాళ్ళకి ఈ నెల రోజులు చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే గురువుగారు మరి మా భార్య మాట వినమంటావా అని అడగచ్చు, కానీ ఒక్కొక్క సమయంలో భార్య మాట కూడా వినాలి. మరి కాబట్టి ఈ భార్య మాట వినడం వల్ల తన నోటి నుంచి వచ్చింది ఏదైతే చేస్తారో దానివల్ల కొంత అనుకూలమైన ఫలితం కనపడుతుంది. తర్వాత గురుగ్రహం అష్టమ స్థానంలో ఉండడం వల్ల అనారోగ్య సమస్య, ధనానికి ఇబ్బంది కలగటం, రావాల్సిన డబ్బు చేతికి అందకపోవటం, అంటే ఎవరైతే డబ్బులు ఇస్తామని కమిట్మెంట్ ఇస్తారో వాళ్ళు సమయానికి ఇవ్వరు, ఇవ్వకపోవడంలో ఏం జరుగుతుంది, కొంత ఇబ్బంది, మళ్ళీ ఇంకెక్కడో 10 చోట్ల తీసుకురావడం, ఇట్లా ఈ అడ్జస్ట్మెంట్ వల్ల కొంత ఇబ్బంది జరిగే అవకాశాలు ఈ మాసం కనపడుతూ ఉన్నాయి. మరి ఆరోగ్యపరమైన సమస్యలు, మరి ఎసిడిటీ, తిన్న దొరకపోవడం, ఇటువంటి సమస్యలు, మరి కొంత ఆపరేషన్ జరిగే అవకాశాలు కూడా తులరాశి వాళ్ళకి కనపడుతూ ఉన్నాయి. అంటే ఆపరేషన్ జరుగుతుందని చెప్పట్లేదు, ఏదన్నా ఆపరేషన్ చెయ్యాలి అని డాక్టర్లు కనుక చెప్పినట్లయితే ఈ మాసంలో ఈ నెల రోజులు కూడా పోస్ట్ పోన్ చేయడం మంచిది. ఎందుకంటే అనవసరంగా అకారణంగా కూడా ఆపరేషన్లు కొంతమంది జరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి నిర్ణయాలు ఈ మాసంలో తీసుకోకుండా ఉండటం చెప్పదగ్గ సూచన. తర్వాత కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉంది. మరి తల్లి తరపు నుంచి కానీ కుటుంబ పరంగా ఎవరైతే సొంత ఇంటి ప్రయత్నం చేస్తున్నారో, మరి మీ చేతిలో డబ్బు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇంటికి ప్రయత్నం చేస్తే ఇక్కడి నుంచి రాబోయే కాలం చాలా అనుకూలంగా ఉండబోతుంది. నిన్నటిదాకా అర్ధాష్టమ శని నడిచింది. ఈ అర్ధాష్టమ శని వల్ల కుటుంబంలో చికాకులు ఉంటాయి. మరి కుటుంబంలో రాత్రి అయ్యేటప్పుడు ప్రశాంతత లేకపోవడం, మరి తెల్లారేటప్పుడు నార్మల్గా ఉండడం. సహజంగా ఇంటికి వెళ్ళామనుకోండి, భార్య ఉంటుంది, ఇంటికి వెళ్ళేటప్పుడు రకరకాల మాటలు పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, పెళ్ళి ఎందుకు చేసుకున్నావురా నాయన అనే పరిస్థితి కలుగుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పొద్దున్నే మళ్ళీ ఇద్దరు మంచిగా ఉంటారు. ఇట్లా ఈ రకమైనటువంటి పరిణామాలు కనపడుతూ ఉంటాయి ఈ తులారాశి వాళ్ళకి. ఇదంతా కూడా ఇక రాబోయే కాలంలో శని భగవానుడు మీనరాశికి వెళుతున్నాడు కాబట్టి ఈ ఇబ్బందులు మొత్తం కూడా తీరిపోతాయి. మరి తర్వాత సొంత ఇంటి ప్రయత్నం చేసే వాళ్ళకి అనుకూలమైన సమయం. ఈ సమయంలో నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మరి పిల్లలు వృద్ధిలోకి వెళతారు. పిల్లల విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా చాలా అనుకూలంగా ఉండబోతుంది. విద్యార్థులు కానివ్వండి, మరి పిల్లల విషయంలో ముఖ్యమైన నిర్ణయాలు, ప్రధానమైన నిర్ణయాలు పెళ్లి విషయంలో కానీ, మళ్ళీ విదేశీ విద్య కానీ, ఇటువంటి విషయాల్లో అనుకూలంగా ఉండబోతుంది. ఈ నెల రోజులు ఏదైతే నిర్ణయం తీసుకున్నా అది మొత్తం కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా ఫలితాలు వస్తాయి. మరి చదువు విషయంలో విద్యార్థులకు అందులో సందేహం లేదు. తర్వాత విదేశీ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో విదేశాలకు వెళ్ళాలి, విదేశాల్లో ఆల్రెడీ స్థిరపడ్డ వాళ్ళకి, మరి ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో ఈ నెల రోజులు కూడా కాస్త కొంత వ్యతిరేకమైనటువంటి కాలం కాబట్టి ఈ నెల రోజులు వేచి ఉండాలి. నెల రోజుల తర్వాత ప్రయత్నం చేస్తే, అంటే ఏప్రిల్ నెలలో కొంత విదేశాలకు సంబంధించినటువంటి ప్రతి విషయం కూడా అనుకూలంగా ఉండబోతుంది ఈ యొక్క తులారాశి వాళ్ళకి. తరువాత ఏదైతే మీకు ధనం రావాలో, ఏదైతే ధనం వస్తుందనుకుంటూ ఉంటాం, మరి సమయానికి అందదు ఈ రవిగ్రహం వల్ల. మరి లాభాధిపతి షష్టమంలో ఉండటం వల్ల కొంత రావాల్సిన ధనం చేతికి అందకపోవడం, ఇందాక చెప్పుకున్నాం మనం, అది ఆలస్యం కావడం, కొంత ఓర్పుతో వ్యవహారపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆరో స్థానంలో షష్టగ్రహ కూటమి వల్ల తొందరపాటు పనికిరాదు. ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగులు వేయాలి. మరి కుటుంబ విషయంలో కానీ, మరి వ్యవహారంలో కానీ, ఫైనాన్షియల్గా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ఎటువంటి నిర్ణయాలైనా సరే ఆచితూచి అడుగులు వేయడం వల్ల, ప్రతిదీ నిదానంగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల సత్ఫలితాలు వస్తాయి. తొందరపాటు అనేది తులారాశి వాళ్ళకి ఈ మాసంలో చెప్పదగ్గ సూచన, తొందరపాటు పనికిరాదు. ప్రధానంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ యొక్క సినీ రంగ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో, ఈ తులారాశిలో సినీ రంగ ప్రముఖులు ఉంటారు, వాళ్ళకి కొంత వ్యతిరేకమైన కాలం ఈ మార్చి మాసం. కాబట్టి ఈ మార్చి నెలలో తీసుకుపోయే నిర్ణయాలన్నీ కూడా కొంత వాయిదా వేయడం, ఏప్రిల్ నెలలో కనుక ఏదన్నా ప్రధానమైన నిర్ణయాలు తీసుకుంటే అనుకూలంగా మారబోతూ ఉంది ఈ తులారాశి వాళ్ళకి. మరి ఈ తులారాశి వాళ్ళకి ఈ చెడు ఫలితాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలగాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆరాధన, ప్రతి శుక్రవారం అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరనామ స్తోత్రం కానీ, లక్ష్మీ అష్టోత్తర పారాయణ కానీ, ఇట్లా అమ్మవారికి కొంత క్షీరాన్న నివేదన చేసినట్లయితే చేసి 10 మందికి పంచిపెట్టాలి. పొంగల్ చేసుకొని మన ఇంట్లో మనం ఒక్కళ్ళే తినకూడదు, మన భార్యాపిల్లలు తినకూడదు. ఇటువంటి దోషాలు పోవాలంటే ఆవు పాలతో, నీళ్లు కలపకుండా ఆవు పాలతో క్షీరాన్నం చేసి 10 మందికి ప్రసాదం పంచిపెట్టినట్లయితే ఈ చెడు ఫలితాలు తొలగిపోయి మంచి మార్గం రావడానికి ఈ యొక్క రెమెడీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి మాస ఫలితాలు వేరు, ఈ మార్చి ఫలితాలు వేరు. ఎందుకంటే వేరు ఎందుకున్నానంటే షష్టగ్రహ కూటమి కలవడం వల్ల మరి కొన్ని రాసుల వాళ్ళకి ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, కొన్ని రాశి వాళ్ళకి సామాన్యంగా ఉండబోతుంది. మరి అటువంటి ఇబ్బందుల్లో ఉండకూడదని చెప్పి మన ప్రేక్షకులకి ఏ రాశుల వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగబోతున్నాయి, వాటి వల్ల వచ్చే ఫలితాలు ఏమిటి, ఆ ఇబ్బందుల్లోంచి బయటపడడానికి మనం కొన్ని రెమెడీస్ చెప్పడం జరిగింది. మరి చక్కగా దైవ బలంతో ఈ రెమెడీస్ చేసుకున్నట్లయితే తేలిగ్గా బయటపడటం జరుగుతుంది. మరి ఈ ఫలితాలన్నీ కూడా ఈ రాశిని అనుసరించి చెప్పడం జరిగింది. ఇది కాకుండా వాళ్ళ జన్మ రాశిలో, జన్మ లగ్నంలో ఈ గ్రహాలు కనుక ప్రభావవంతంగా ఉన్నట్లయితే ఫలితాలు తక్కువ ఉంటాయి. గ్రహాలు మంచి పొజిషన్లో ఉంటే కనుక తక్కువ ఉంటుంది ఫలితం. అదే నెగిటివ్ ఉందనుకోండి, చెడు ఫలితాలు ఉన్నాయనుకోండి జాతక చక్రంలో, ఈ ప్రభావం ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇది గ్రహించాలి. చెప్పింది యాజ్ it ఈజ్గా జరుగుతుందని చెప్పడానికి వీల్లేదు. వాళ్ళ జన్మ జాతకం ప్రకారమే మరి 100కు 100% జరుగుతాయి. కాబట్టి ఆ రెండు కూడా చూసుకున్నప్పుడే కరెక్ట్ మార్గం అనేది చెప్పగలుగుతాం.